హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఇక్కడ ఇన్ని ఆవులు ఉన్నాయని చూస్తున్నారా? అసలు విషయం ఏంటంటే ఇక్కడ కనిపిస్తున్న ఆవులన్నీ వెళ్ళి మా తోటలో అయితే పడ్డాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి వేరుశనగ తోటలు అయితేనేమి, వడ్ల కూట్లు అయితేనేమి, పశువుల కోసం వేసుకున్న జొన్న గడ్డి అంటారు కదా ఫ్రెండ్స్, జొన్న గడ్డి అది కూడా ఏమీ లేకుండా పూర్తిగా తినేసాయి. మీకు వీడియోలు చూపిస్తాను. ఇదో చూడండి, జొన్న గడ్డి ఎలా తినేసాయో చూడు, తొక్కేసి గందరగోళం చేసేస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కోయడానికి అవకాశం లేదు. మంచిగా కోతకొచ్చే సమయంలో ఇలా తినేసి తొక్కేసి గందరగోళంగా చేసేసాయి ఫ్రెండ్స్. ఇన్ని ఆవులు పడితే అంతే, మొత్తం ఇలాగే అయిపోతుంది. వేరుశనగ చూపిస్తాను ఉండండి ఫ్రెండ్స్. వేరుశనగ అయితే చెట్లతో కూడా పీకేసాయి. ఇదో చూడండి, తొక్కేసి ఆ చెట్లు చూడండి, ఆ చెట్లతో కూడా పీకేసాయి ఫ్రెండ్స్. ఆ మొక్కలు ఇప్పుడిప్పుడే కొద్దిగా కాయలు కాస్తున్నట్టున్నాయి. ఆ మొక్కలను కూడా ఇలా తొక్కేసాయి ఫ్రెండ్స్. చూడండి, మొత్తం తోట అంతా ఇలా చేసేస్తున్నాయి. ఇలా జరిగితే ఏ రైతుకైనా చాలా బాధాకరమైన విషయం ఫ్రెండ్స్. ఇది అలా ఉండగా అవి పొడుచుకున్నాయో తెలియదు, మరి ఏం జరిగిందో తెలియదు. వాటి కొమ్ము అయితే మా తోటలో పడిపోయి ఉండింది. ఆ కొమ్ము చూడండి ఎలా ఉందో, చాలా పొడుగ్గా ఉంది ఆ కొమ్ము. మరి పొడుచుకున్నట్టే ఉన్నాయి నాకు తెలిసి ఆవులు పొడుచుకోవడం వల్ల అలా జరిగింది. అదైతే మా గడ్డిలో, జొన్న గడ్డిలో పడిపోయింది. వీటిని ఇలా వదిలేస్తే రోజు ఇలానే చేస్తాయని చెప్పి చుట్టూ పహరీ ఉన్నటువంటి గోడలో వీటిని తోలేసి ఇలా బయట లాక్ అయితే చేసాము. ఇక్కడ కనిపిస్తున్న ఆవులని మా ఊరోళ్ళే కాదు, పక్కన నుంచి వచ్చి మా ఊర్లో తోలేసి వెళ్ళిపోయారు. 4 రోజులు అవుతుంది వాళ్ళకి చెప్పి, అయినా వాళ్ళు ఇంకా రాలేదు. వాటిని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదని చెప్పి మేము పైపులేసి మోటార్ నీళ్ళు అయితే వాటికి ఏర్పాటు చేసాము. వాటితో పాటు గడ్డి ఏర్పాటు చేసాము. ఇలా ఆవుల్ని వదిలేసి వెళ్ళిన వాళ్ళని ఏమనాలో కామెంట్ చేయండి friends. Thank you for watching.